Hello friends, welcome to my channel. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. పెట్టుపోతుల గురించి అడగడానికి మొహమాట పడుతూ వంశీ వాళ్ళ నాన్నగారు మీరా చెల్లితో మా ఆవిడ ఒక రెండు నిమిషాలు పర్సనల్గా మాట్లాడాలనుకుంటుందని చెప్పి అంటూ ఉంటే దానికే ఉంది, వెళ్ళి మాట్లాడండి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో వంశీ వాళ్ళ అమ్మగారు మీరాతో మాట్లాడడం కోసం అని చెప్పి ఒక గదిలోకి వస్తుంది. ఇకప్పుడు మీరా, ఇదేంటి వదిన గారు, మా అన్నయ్య వదిన ఉన్నారు కదా, వాళ్ళని వదిలేసి నాతో మీరే మాట్లాడాలని చెప్పి అంటూ ఉంటే, ఎంత మీ అన్న వదిన అయినా మా అసలైన వియ్యంకులు మీరే కదా, మీతో మాట్లాడితేనే బాగుంటుందని చెప్పి మాట్లాడడానికి వచ్చానని చెప్పి వంశీ వాళ్ళ అమ్మ అంటూ ఉంటుంది. పెళ్ళి మొత్తానికి జరిగిపోయింది, కానీ పెట్టుపోతల గురించి మీరు మర్చిపోయినట్టున్నారు. పెళ్ళికి ముందు మా అబ్బాయికి మీరు ఏమేమి ఇస్తామన్నారో అవన్నీ మీకు గుర్తున్నాయా? మా అబ్బాయికి కారు ఇస్తామన్నారు కదా అని చెప్పి వంశీ వాళ్ళ అమ్మ అడుగుతూ ఉంటే, అప్పుడు ఇందు వాళ్ళ అమ్మ మేమేమీ ఇస్తామనలేదు, మీరే అడిగారు అని చెప్పి అంటూ ఉంటుంది. అవునవును మేమే అడిగాము, ఇంకా ఏం అడిగామో గుర్తులేదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు మీరా, గుర్తుందండి, ఆఫీస్ పక్కన ఒక బంగ్లా, అలాగే ఐదు ఎకరాల మామిడి తోట, ఇంకా స్టీల్ క్యారేజీలు ఇవన్నీ కూడా అడిగారు కదా అని మీరా అంటూ ఉంటే, మొత్తానికి స్టీల్ క్యారేజీల వరకు మొత్తం కూడా మీకు గుర్తున్నాయన్నమాట. అందుకే అవి ఇంకా మాకు ఇవ్వలేదేంటా అని అడుగుదామని మిమ్మల్ని ఇలా పక్కకు పిలిచాను. అసలే మీ ఆయన ఆ అపూర్వ దెబ్బకు భూమిలో కూరుకుపోయాడు కదా, ఆయన్ని అడిగితే ఏం బాగుంటుంది, అందుకే మిమ్మల్ని అడుగుదామని పక్కకు పిలిచాను అని చెప్పి వంశీ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, మా ఆయన ఎక్కడ భూమిలో కూరుకుపోయాడు, బాగానే భూమి మీద నిలబడి స్థిరంగా ఉన్నాడు కదా అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నువ్వింత తింగరదానివి కాబట్టే నిన్ను రెండో భార్యగా మీ ఆయన నిన్ను ఈజీగా బుట్టలో పడేసుకున్నాడు అని చెప్పి వంశీ వాళ్ళ అమ్మ మనసులో అనుకుంటుంది. ఇక ఆ తర్వాత మరి మా కట్న కానుకల సంగతి ఏంటి, ఎప్పుడు ఇస్తారని చెప్పి వంశీ వాళ్ళ అమ్మ అంటూ ఉంటే, అవన్నీ కూడా మా అన్నయ్య ఇస్తానని మాట ఇచ్చారు కదా, మా అన్నయ్య మాట ఇచ్చారంటే ఖచ్చితంగా అవన్నీ కూడా మీకు తిరిగి ఇస్తారు. పదహారు రోజుల పండుగ నాడు మా అన్నయ్యతో చెప్పి అవన్నీ కూడా మీకు ఇప్పిస్తాను అని మీరా వంశీ వాళ్ళ అమ్మకు మాటిస్తుంది. అమ్మయ్య, ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది. మొత్తానికి మీరైతే కట్న కానుకలు ఇస్తామన్నారు కదా, ఇక అమ్మాయిని మా ఇంటికి తీసుకువెళ్తామని చెప్పి వంశీ వాళ్ళ అమ్మగారు మీరాతో కలిసి బయటికి వస్తుంది. ఇక అప్పుడే శరత్చంద్ర అక్కడికి వస్తాడు. ఏంటి అందరూ నా కోసం ఎదురు చూస్తున్నారా, నేను ఆఫీస్ పనిలో బిజీగా ఉండి రాలేకపోయాను అని అంటూ ఉంటే, అప్పుడు దేవుడు దర్శనం దొరికితే చాలనుకుంటాం కానీ క్యూలో నిలబడినప్పుడు టైం గురించి ఆలోచిస్తామా అండి, ఇది కూడా అంతే అని చెప్పి శరత్చంద్రాని దేవుడితో పోలుస్తాడు వంశీ తండ్రి. అప్పుడు చెర్రీ తండ్రి, మీరు ఎందుకలా అన్నారో అర్థమైందిలేండి అని అంటూ ఉంటే, అంటే బాబు మీ మామయ్య గారికి సొసైటీలో చాలా పెద్ద పేరు ఉంది కదా అని అందుకే అలా దేవుడితో పోల్చానని అంటూ ఉంటాడు. దాంతో అర్థమైందిలేండి, మరీ ఎక్కువగా లాక్కండి తెగుతుంది అని చెప్పి చెర్రీ అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత శరత్చంద్ర ఆశీర్వాదం తీసుకోమని వంశీ తండ్రి చెప్పడంతో ఇందు వంశీ ఇద్దరు కూడా శరత్చంద్ర కాళ్ళకు అపూర్వ కాళ్ళకు నమస్కరిస్తూ ఉంటారు. తర్వాత మీరా అపూర్వాన్ని పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అత్తయ్య నేను మీ అందరినీ చాలా మిస్ అవుతాను అని అంటూ ఉంటే, ఊరుకో ఇందు, నువ్వేమైనా దేశం దాటి వెళ్తున్నావా, ఈ ఊరే కదా, ఒక్క ఫోన్ కొట్టావంటే పది నిమిషాల్లో వచ్చి నీ ముందు వాళ్తాము అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఆ తర్వాత శరత్చంద్ర ఇందుతో, అమ్మ ఇందు, అటు పుట్టినింటి పేరు ఇటు మెట్టినింటి పేరు నువ్వు నిలబెట్టాలి, సంతోషంగా ఉండాలి, ఇటు కూతురుగా అటు భార్యగా నీ బాధ్యతల్ని నువ్వు నిర్వర్తించాలి అని చెప్పి ఇందుకి జాగ్రత్తలు చెబుతూ ఉంటారు. మీ నాన్న ఆశీర్వాదం కూడా తీసుకోమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్పడంతో మీరా ఆశీర్వాదం, కృష్ణప్రసాద్ ఆశీర్వాదం తీసుకున్న తర్వాత మీరాని పట్టుకొని ఇందు ఏడుస్తూ ఉంటుంది. అమ్మ మీరా జాగ్రత్త, రోజు ఫోన్ చేస్తూ ఉండు, టైంకి తింటూ ఉండు అని మీరా ఇందుకి జాగ్రత్తలు చెబుతూ ఉంటుంది. ఇక చెర్రీ కూడా ఇందుని చూసి ఎమోషనల్ అవుతూ ఉంటాడు. ఇక బిందు అక్క అంటూ ఇందుని పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. బాగా చదువుకో బిందు అని చెప్పి ఇందు బిందుకు చెప్పి ఇక అలా అప్పగింతలు పూర్తయిన తర్వాత వంశీతో కలిసి అత్తారింటికి బయలుదేరి వెళ్ళిపోతుంది. మరోపక్క స్పృహలో లేని భూమిని ఒడిలో పడుకోబెట్టుకుని శారద హాస్పిటల్కి తీసుకుని వెళ్తూ ఉంటుంది. అప్పుడు పూర్ణి శారదకు ఫోన్ చేస్తుంది. అమ్మ ఎక్కడున్నావమ్మా అని చెప్పి పూర్ణి అడుగుతూ ఉంటే అప్పుడు శారద సమయానికి ఈరోజు గగన్ భూమి వచ్చి నాకు జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకోకపోయి ఉండుంటే ఈరోజు మీరు నా శవాన్ని చూసి ఉండేవారు, ఈ పాటికి నా శవం ముందు కూర్చొని ఏడుస్తూ ఉండేవారు అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మ దయచేసి అలా మాట్లాడకమ్మా, నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, నాకు జరుగుతున్న అన్యాయాన్ని అడ్డుకునే క్రమంలో భూమి తలకు గాయమైంది, అందుకే భూమిని హాస్పిటల్కి తీసుకువెళ్తున్నానని చెప్పి శారద అంటూ ఉంటుంది. అమ్మ భూమిని అన్నయ్య హాస్పిటల్కి తీసుకువెళ్తాడులే, నువ్వు ఇంటికి రామ్మా అని చెప్పి పూర్ణి అంటూ ఉంటే, ఇంకెక్కడ మీ అన్నయ్య, ఆ శరత్చంద్ర అంతు చూస్తానని అతనితో గొడవ పడ్డానికి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, ఏం జరుగుతుందో కంగారుగా ఉంది అని శారద అంటూ ఉంటే అప్పుడే భూమి స్పృహలోకి వచ్చి, ఏంటంటే మీరు అనేది, గగన్ గారు నాన్న దగ్గరికి అదే శరత్చంద్ర అంకుల్తో గొడవ పడ్డానికి అక్కడికి వెళ్ళారా అని చెప్పి అంటూ ఉంటుంది. అవునమ్మా నువ్వు రెస్ట్ తీసుకో, నీకు దెబ్బ తగిలింది కదా హాస్పిటల్కి వెళ్దాం అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి డ్రైవర్తో అన్న ఒకసారి కారు ఆపండి అని చెప్పి కారు దిగి శారద పిలుస్తున్నా పట్టించుకోకుండా అలా పరుగు పరుగున శరత్చంద్ర ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. మరోపక్క శారద పూర్ణితో, అమ్మ పూర్ణి, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ఏమీ అర్థం కావడం లేదు. భూమి కారు దిగి వెళ్ళిపోయిందని చెప్పి శారద పూర్ణికి చెబుతూ ఉంటుంది. మరోపక్క గగన్ ఆవేశంగా శరత్చంద్ర ఇంటికి వచ్చి, రే శరత్చంద్ర బయటకు రారా, రే శరత్చంద్ర బయటకు రారా అని చెప్పి పిలుస్తూ ఉంటాడు. ఇక గగన్ మాటలు విని అంతా కూడా హాల్లోకి వస్తారు. అప్పుడు అపూర్వ అక్కడికి రావడం చూసి, ఏయ్ నీ మొగుడు ఎక్కడున్నాడు పిలు అని చెప్పి గగన్ ఆవేశంగా అరుస్తూ ఉంటే అప్పుడే శరత్చంద్ర కిందకి వస్తాడు. ఏంట్రా మదం ఎక్కిన ఆంబోతులాగా రంకెలేస్తున్నావని చెప్పి శరత్చంద్ర అనగానే ఇకప్పుడు గగన్, ఇందు పెళ్లి జరిగిన వెంటనే మా అమ్మని వదిలేస్తానని చెప్పావు, కానీ మా అమ్మను వదిలేయకపోగా రౌడీకిచ్చి పెళ్లి చేయాలని చూస్తావా? మాట తప్పినందుకు నీకు సిగ్గుగా అనిపించడం లేదా అని చెప్పి గగన్, మాట తప్పిన నీలాంటి వాడికి అసలు బతికే అర్హత లేదు అని చెప్పి అంటూ ఉంటాడు. బాబు గగన్, ఏంటయ్యా ఈ ఆవేశం, ఎందుకు ఇంతలా ఆవేశపడుతున్నావని చెప్పి కృష్ణప్రసాద్ తల్లి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు గగన్, ఈ శరత్చంద్ర మా అమ్మకు ఒక రౌడీకి ఇచ్చి పెళ్లి చేయాలని చూశాడు, మాట తప్పాడు అని అంటూ ఉంటే, రే గగన్ ఏం మాట్లాడుతున్నావురా నువ్వు? నేను మీ అమ్మకు రౌడీకిచ్చి పెళ్లి చేయడం ఏంటి? చూడు, మాది మాట తప్పని మడమ తిప్పని వంశంరా. నీ ఇష్టానికి నువ్వు వాగుతూ ఉంటే నీ తాటాకు చప్పుళ్లకు భయపడే రకం కాదు ఈ శరత్చంద్ర అని చెప్పి శరత్చంద్ర కూడా గట్టి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక అప్పుడు గగన్, చూడు శరత్చంద్ర, మర్యాదగా నీ తప్పుని ఒప్పుకో, నొప్పి తెలియకుండా నిన్ను పైకి పంపించేస్తాను. అలా కాదని అబద్ధాన్ని నిజం చేయాలని చూస్తే మాత్రం నన్ను చంపే అంటూ నీ అంతటా నువ్వే నా కాళ్ళు పట్టుకునేలాగా చేస్తాను. ఈరోజు ఆ దేవుడి దిగి వచ్చిన నీ చావుని ఆపలేడు అని చెప్పి గగన్ శరత్చంద్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. రే గగన్, ఇందాకడి నుండి చూస్తున్నాను, ఏంట్రా రెచ్చిపోయి మాట్లాడుతున్నావు? నేను మీ అమ్మకు రౌడీకిచ్చి పెళ్లి చేయడం ఏంటి? ఇప్పుడే నిజమేంటో నిరూపిస్తాను అని చెప్పి శరత్చంద్ర రౌడీకి ఫోన్ చేస్తూ ఉంటే ఇకప్పుడు అపూర్వ, అవసరం లేదు బావా, శారదకు పెళ్లి చేయాలని చూసింది నేనే అని నిజం ఒప్పుకుంటుంది. నీకేమైనా పిచ్చి పట్టిందా అపూర్వ, ఎందుకు అలా చేశావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇకప్పుడు అపూర్వ, నేను ఇదంతా చేసింది మీరా కోసం బావా, నా ఆడపడుచు మీరా సంతోషం కోసం. ఆ కృష్ణప్రసాద్కి ఎన్నిసార్లు చెప్పినా కూడా కుక్కతోక వంకర అన్నట్టుగా సందు దొరికినప్పుడల్లా ఆ ఇంట్లోకి దూరాలని చూస్తున్నాడు. అందరూ కృష్ణప్రసాద్ ఒక్కడి గురించి మాట్లాడుకుంటే బాగానే ఉంటుంది, కానీ పలానా శరత్చంద్ర చెల్లెలి మొగుడు కృష్ణప్రసాద్ ఇలా చేస్తున్నాడు అని మాట్లాడుకుంటూ ఉంటే ఈ ఇంటి పరువు కాపాడడం కోసమే నేను శారదకు మరొక పెళ్లి చేయాలని చూశాను.
ఎంత చెప్పి చూసినా ఆ శారద వినకపోగా బరి తెగించి మరీ కృష్ణప్రసాద్తో తిరుగుతుంది. కృష్ణప్రసాద్ని తన చుట్టూ తిప్పుకుంటుంది. అందుకే తనకు బుద్ధొచ్చేలాగా చేయడం కోసం ఇలా చేశానని అపూర్వ అంటూ ఉంటే గగన్ అపూర్వ వైపు కోపంగా చూస్తూ ఉంటాడు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.